అయినా చూడండి ఎట్లా వచ్చేసిందో. Healthy and tasty methi chicken fry.
Hey everyone, ఈరోజు వచ్చేసి నా లంచ్ రెసిపీలో మేతి చికెన్ అయితే చేసుకోబోతున్నాను. యాక్చువల్గా చికెన్ తింటే వెయిట్ పుట్ ఆన్ అయితే అవ్వరు, అది అందరికీ తెలిసిందే. కానీ రైస్తో తింటే మాత్రం ఈజీగా వెయిట్ పుట్ ఆన్ అవుతారు. అందుకని చెప్పేసి ఈరోజు తక్కువ ఆయిల్తో చికెన్ రెసిపీ అయితే తయారు చేసుకుంటున్నాను. తక్కువ ఆయిల్ అంటే ఓన్లీ టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్తో చికెన్ అయితే తయారు చేసుకోబోతున్నాను. ఇది నా లంచ్ రెసిపీ వితౌట్ రైస్ అనమాట. ఓన్లీ చికెన్ మాత్రమే తినేసేయచ్చు సాఫ్ట్ సాఫ్ట్గా. చికెన్ తినాలనే క్రేవింగ్ ఎక్కువ ఉన్నా సరే వాతావరణంలో ఎక్కువ ఈ మధ్యన అయితే తినట్లేదు, చాలా కంట్రోల్గా ఉంటున్నాను. సో అందుకని చెప్పేసేసి ఈరోజైతే మధ్యాహ్నం చాలా చల్లచల్లగా వాతావరణం చల్లబడిపోయింది కదా, అందుకని చెప్పేసి ఈరోజైతే మేతి చికెన్ తయారు చేసుకుందాము. ఈ మెంతాకు కూడా నేను మార్నింగ్ తాగే మెంతులతో వచ్చిన మెంతాకు అనమాట. ఈ ఇంట్లో పండించుకున్న మెంతాకుతో చికెన్ కర్రీ మాత్రం సూపర్ టేస్టీగా వచ్చింది. ఈ రెసిపీ అయితే మాత్రం చాలా సింపుల్. ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసి దాని తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసేసుకుని దాంట్లో కొంచెం గార్లిక్ జింజర్ పేస్ట్ వేసేసి దాని తర్వాత రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసేసాను. నోట్, పచ్చిమిరపకాయలు ఇంకా కారం వేస్తేనే మనకి బ్లోటింగ్ ఇంకా ఎసిడిటీ వచ్చేది. అది అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎప్పుడైనా కానీ మనము బ్లోటింగ్ ఉంది అని అనుకున్నాం అనుకోండి, అది మనకి పచ్చిమిరపకాయల వల్లే వస్తుంది. అందుకని చెప్పి యూజువల్గా నేను ఏ డిషెస్లో వేయను, కాకపోతే ఈరోజు కొంచెం స్పైసీగా తినాలనిపించింది అని చెప్పి చికెన్ కర్రీలోకి అయితే వేసుకున్నాను. కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఈ వాతావరణంలో కొంచెం స్పైసీగా అయితే తినచ్చు కదా. మధ్యాహ్నం పూట చికెన్ కర్రీ తిన్నాను కాబట్టి, అంటే ఇది కర్రీ లేక కాదు, యాక్చువల్గా షవర్మాలో ర్యాప్ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇది కనిపించడమే టూ హండ్రెడ్ అండ్ గ్రామ్స్ ఇట్లా తినేసిన తర్వాత మళ్ళీ రోటీతో తిన్నాను అనుకోండి, కొంచెం మళ్ళీ క్యాలరీస్ ఎక్కువ అవుతాయి అని చెప్పేసి ఓన్లీ చికెన్ కర్రీతో సరిపెట్టేశాను. మనం ఎప్పుడు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే బయట ఫుడ్ తినకుండా ఉండి ఇంట్లో కుక్ చేసుకుని తింటే వెయిట్ లాస్ ఈజీగా అవుతాము. ఈ షవర్మాలు, బయట sandwiches, chicken rolls, chicken puffs ఇట్లాంటివి తింటాం చూడండి, అప్పుడే మనం వెయిట్ ఎక్కువ ఇంక్రీజ్ అవుతాం. ఇంక్రీజ్ అయిన వెయిట్ని తగ్గించుకోవాలంటే కనుక మనకి ఇష్టమైనవన్నీ ఫుడ్ వదిలేయాల్సిన అవసరం అస్సలు లేదండి. ఏ ఫుడ్ అయినా కానీ మన మీల్ మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మన కోసం వేరే వాళ్ళు తయారు చేయటం కాదు, మన మీల్ మనమే ప్రిపేర్ చేసుకుంటే దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వెళ్తున్నాయి, ఏం వేస్తున్నాము అనేది మనకి ఎక్కువ కాన్షియస్లో ఉంటాం కదా. అప్పుడు మనం ఇది ఎంత క్వాంటిటీ తినచ్చు అనేది కూడా అది మైండ్లో ఫిక్స్ అవుతాము. అప్పుడు మనం వండేటప్పుడు ఆ టేస్ట్ అదంతా మనకి మైండ్లో ఉండిపోతుంది. దాంతోపాటు ఎంత తినాలి అనేది కూడా మనకు ఉండిపోతుంది. ఇలా గనక మీరు వండేటప్పుడు ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ ఆ చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తే అది మొత్తం మైండ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మైండ్, బాడీ అండ్ సోల్ మూడు కూడా అక్కడ ఉంచితే కనుక మనం వెయిట్ లాస్ ఈజీగా అవుతాం.
ఇది నా ఒపీనియన్ మాత్రమే, మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో అయితే పెట్టండి. ఫైనల్గా ఈ చికెన్ కొంచెం వేగిన తర్వాత నేనైతే కనుక మెంతాకు వేసేసాను. మెంతాకు వేసేసి కొంచెం మూత పెట్టేస్తే వాటర్ వస్తాయి కదా. ఆయిల్ ఎక్కువ లేదు కాబట్టి కొంచెం వాటర్ అయితే ఎక్కువ ఊరదు, అందుకని చెప్పేసేసి నేను కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను అనమాట చికెన్ ఉడకటానికి సాఫ్టీ సాఫ్టీగా. ఒక పదిహేను నిమిషాల పాటు మన వంటకు మనం టైం కేటాయించామనుకోండి, ఈజీగా మనం వెయిట్ లాస్ అయితే అవుతాము. నేను ఎప్పుడూ కూడా నా మీల్ నేను ప్రిపేర్ చేసుకోవటానికి పిల్లలు ఉన్నా సరే సపరేట్గా కుక్ చేసుకోవటానికి అస్సలు మొహమాటం ఏం పడను. కానీ నేను వాళ్ళతో పాటు అవి వాళ్ళు తినే ఫుడ్ తిన్నాను అనుకోండి, ఈజీగా వెయిట్ గెయిన్ అయిపోతాను. మేబీ అందరికీ ఉన్న మెటబాలిజం కన్నా నా మెటబాలిజం కొంచెం డిఫరెంట్ ఏమో. నేను చిన్నప్పుడు పీసీఓడి వచ్చినప్పుడు ఎయిటీన్ ఇయర్స్ నుంచే పిల్స్ వాడటం మొదలుపెట్టాను అనమాట. ఆ ట్వంటీ వన్ డేస్ షీట్, ఆ షీట్ వల్ల నా బాడీ ఇంత డ్యామేజ్ అయిపోయినాయి. ఎంత వెయిట్ లాస్ అవుదాం అనుకున్నా సరే వెయిట్ లాస్ అవుతాను, నార్మల్ ఫుడ్లోకి రాగానే మళ్ళీ వెయిట్ ఇంక్రీజ్ అయిపోతాను. ఎప్పుడు కూడా ఆ ట్వంటీ వన్ డేస్ షీట్, దాని తర్వాత షుగర్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా పీసీఓడి పీసీఓఎస్లో అస్సలు యూజ్ చేయకూడదు. ఆల్మోస్ట్ ఆల్ మనం మంచిగా తినాలి, హెల్దీ ఫుడ్ తినాలి, దాంతోపాటు వర్కౌట్స్ అవి చేసుకోవాలి. ఇవన్నీ మనకు తెలిసినా కానీ కొంచెం ఎగ్జామ్షన్స్ వస్తూ ఉంటాయి పిల్లల వల్ల. నాకైతే మాత్రం మా పిల్లల వల్ల కొంచెం ఎగ్జామ్షన్స్ అయితే ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. వెయిట్ లాస్ కూడా నేను ఆపి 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 చేస్తూ ఉంటాను అనమాట. కానీ వన్ నాట్ ఫోర్ నుంచి ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఉన్నాను, అది కూడా not easy. Almost all నేను ఇది ఒక ట్వంటీ ఫైవ్ అదొక ఫైవ్ థర్టీ కేజీస్ అయితే వెయిట్ లాస్ అయ్యాను కదా. మేబీ ఇంకా ట్వంటీ కేజీస్ లాస్ అవ్వాలి అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకోవచ్చు. ఆ కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా పర్వాలేదు. కానీ ఇప్పటి నుంచి అయితే కనుక మళ్ళీ వెయిట్ లాస్ కోసం అని చెప్పి ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేసేసాను. ముందైతే కనుక జుంబాకి ఇంకా వెయిట్ లాస్ కోసం బయటికి వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడైతే కనుక హోమ్ వర్కౌట్స్ ఆల్మోస్ట్ ఆల్ నేను కంప్లీట్ చేసుకుంటున్నాను నా వర్కౌట్స్ నేను. దాంతోపాటు హెల్తీగా కుక్ చేసుకుంటున్నాను. అస్సలు మొహమాటం పడను నా వంట నేను వండుకోవటానికి. దీంట్లో ఏమైనా ఎక్కువ క్యాలరీస్ అయినా సరే ఈవినింగ్ మీల్తో అయితే బ్యాలెన్స్ చేసేస్తాను. జస్ట్ ఒక కీరా ఇంకా అలోవెరా వేసేసి దాన్ని స్మూదీ కింద తయారు చేసేసుకుని అదైతే కనుక నైట్ డిన్నర్లో తీసుకుంటాను. ఇప్పుడైతే కనుక ఈ చికెన్ని ఫుల్గా ఎంజాయ్ చేసేసాను. యాక్చువల్గా కొంచెం గార్లిక్ వేసుకుంటే కనుక మీ ఫ్యాట్ లాస్లోకి, దాని తర్వాత మన బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, అదంతా బర్న్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఈ చికెన్లో లాస్ట్లో అయితే కనుక నేను గార్లిక్ వేసాను. దాంతోపాటు చైనీస్ టేస్ట్ రావటం కోసం అయితే కనుక స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కనుక వేసాను. ట్రై చేసి చూడండి, ఈ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది.